Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే కొత్తిమీర కొంచెం చాలా ఎక్కువ ఉందన్నమాట ఇంట్లో. సో అందుకోసమని కొత్తిమీర పచ్చడి చేసుకుంటున్నాం, కొత్తిమీర టమాటా. దానికోసం ఇదిగోండి కొత్తిమీర తీసుకున్నాను, ఒక మూడు టమాటాలు, కొంచెం చింతపండు, అలానే వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, మెంతులు, ఎండుమిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఇది ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ముందుగా కళాయి పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులోకి కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం ధనియాలు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు టమాటాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. టమాటాలు బాగా మగ్గినంత వరకు కల్ మగ్గబెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు ఈ టమాటాల్లోనే రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇదిగోండి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, అది వేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా కొత్తిమీర అంతా వేసుకొని దీన్ని బాగా మగ్గనివ్వాలన్నమాట. మూత పెట్టుకొని మగ్గాక చూపిస్తాను. ఇదిగోండి చూసారా ఎంత వేసానో ఎంత దగ్గరగా అయిపోయింది. ఇంకా కొంచెం బాగా మగ్గాలన్నమాట కొత్తిమీర అనేది. ఇందులో నుంచి వాటర్ వచ్చి వాటర్ మొత్తం ఇంకిపోయి కొత్తిమీర బాగా మగ్గిపోతుంది. అంతవరకు మగ్గబెట్టుకోవాలి. ఇది బాగా మగ్గాక ఇంకా చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోండి, ఇంకా కొంచెం దగ్గరకైతే ఇంకా ఆపేసుకోవడమే. అయిపోయింది. అంటే కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ వాటర్ కొంచెం ఇంకిపోతే ఇంకా ఆపేసుకోవడమే. ఇదిగోండి వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకా దీన్ని ఆపేసుకొని కొంచెం చల్లగయ్యాక మిక్సీ పట్టేసుకోవడమే. ఇదిగోండి పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇంకా ఇది మిక్సీ వేసేసుకోవడమే. ఇదిగోండి ఫైనల్గా ఇలా వచ్చిందనమాట. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.